శివార్త మీ వార్త. తంబళ్ళపల్లి నియోజకవర్గం ములకలచెరువు మండలం వేపూరికోట శ్రీ అవధూత ఆదినారాయణ స్వామివారి ఆశ్రమ నిర్వాహకులు వెంకటసుబ్బారెడ్డిస్వామి ఉపన్యాసం.
దాకా మాకెందుకు అంటే మొగుడుగా కావచ్చునేమో తప్ప దేశానికంతా భాగమే, తలాకు తునక ఆయన లెక్కల మేరకు అంత లెక్క ఆ గురువులు తెలియజేసి ఈ పొద్దు నేను సాధించిన మిమ్మల్ని ఏడిపించో ఇంకోటో బలింతం చేసో బేస్తవారం ఇంతమందికి అన్నం పెట్టాలని మిమ్మల్ని ఆశ్రమాలన్నీ తిప్పుకొచ్చినాం.
ఆయన డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా.
దేనికోసమో ఈ జన్మే కాదు, ఈ మీరు చేసిన సేవ. ఇప్పుడు మీకు కొంతమందికి మొన్న వారం చెప్పిన కొంతమంది మన భక్తుల్లోనే పోయిన వాళ్ళు ఆడ బయట ఏడుస్తూ ఉన్నారు. మీరు చాలా జాగ్రత్త వహిస్తే ఈ జన్మ కాదు, మీకు ముందుగానే చెప్తానే ఉన్నారు, రెండు జన్మలు ఇంకా మీరు యా ఇంట్లో పుట్టాలంటే ఆ ఇంట్లో పుట్టవచ్చును. అయినా ఈ గండమును కాపాడుకుంటూ మీ గండాలు తప్పించుకుంటూ తల్లి జన్మమిచ్చిన లెక్కల మేరకు ఆ శనేశ్వరుడు అనేవాడు మీకు ఈ భూలోకంలో అప్పుడప్పుడు ఏడిపించకపోతే గురువు దైవము ఇంకోటి దేవలము అనేది మీరు కోరుకోరు. కాబట్టి ఆ శనేశ్వరుడు మిమ్మల్ని ఎంత దూరమో తరుముతూ ఉంటాడు. అదే మీకు నేనేం చెప్తా ఉంటానంటే గాలిదేవునికి మనము గట్టిగా చెప్తా నేను, మా భక్తులు ఎక్కడ వస్తా ఉన్నా కూడా ఆటంకరాలు జరిగేదానికి వీలు లేదు అని చెప్పారంటే మీకు ఈ ఇరవై తొమ్మిది ఏళ్ళలో యాక్సిడెంట్లు కానీ ఇంకోటి కానీ ఏమి కానీ జరగకుండా ఇంతవరకు పోత పోసినాం. మొన్నటికి ఇంకా అక్కర్లేని వాళ్ళందరూ కూడా లోపలికి అనుమతి లేదు అని మొన్న ఆ స్టీల్ కమ్ములు వేసి బిగించమంటే మీరు ఇప్పుడు కూడా మీరు ఆ పని చేయలేకపోతా ఉన్నారంటే మీ వాళ్ళకు ఆ శనేశ్వరుడు ఎప్పుడు తరంతానే ఉంటాడు. కావున ఇంకా మీరు ఆ మనసును చెడిసిపోయే మనసును పక్కకు తొలగించి నిజమైన మనసును మీరు మనసులో ఆ తాండవం ఆడితే మీరే దేవతలు, మీరే దేవుడు.
ఓం సద్గురు శ్రీ శ్రీ అవధూత ఆదినారాయణ స్వామి వారి సేవాశ్రమం నందు ఈరోజు వెంకట సుబ్బారెడ్డి స్వామి వారి డెబ్బై జన్మ దినోత్సవ కార్యక్రమం కావున ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది.
ఇలాంటి వీటన్నిటి గురువులు జన్మమిచ్చి ఇవన్నీ చూపించి కూడా మీ దగ్గరికి వచ్చి మీరు బ్రహ్మం గారి దగ్గరికి రావాలంటే ఆడ దూరం ఆడంబరం కాదు.